అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ గోల. రచన పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు. మరి కథలోకి వెళ్దామా? మంచి గంధం సబ్బుతో చక్కగా రుద్దుకుని కాగుడు నీళ్లతో వెచ్చగా స్నానం చేసి గుమగుమలాడుతూ చిన్న గదిలోకి వచ్చి తడిబట్ట నేలకు జార్చేసింది కమల. సరిగ్గా అప్పుడే ఆమె మీదకు టార్చ్ లైట్ ఫోకస్ వచ్చి పడింది రాంబాణంలాగా. అల్మారాలో తలుపు రెక్క చాటున వెలుగుతున్న కోడిగుడ్డు దీపం నవ్వింది. వెంకట్రావు ఇక ఆగేట్టు లేడు. పెళ్లి కూతురు చప్పున గొంతుక కూర్చుని ఒక చేత్తో నేల మీద చీరను మీద కప్పుకుంటూ వెళ్ళిపోమ్మన్నట్టు ఎడంచేయి ఊపింది. టార్చ్ లైట్ వెలుతురు వీపు మీదకు తిరిగింది. కూర్చున్న కమల కళ్ళు అమ్మవారి నేత్రాల్లా తిరిగాయి. కించిత్ రౌద్రంగా నేల మీద దొర్లుతున్న మరచెంబు మూత విసిరేసింది. ఎర్రగా కాలుస్తున్న కాలుతున్న సిగరెట్ రాలిపడింది. అమ్మో అంటూ పెళ్ళికొడుకు చిన్న గదిలోంచి వసారాలోకి పెద్ద గెంతు గెంతాడు. కమల తలుపు గెడపెట్టి అమ్మయ్య అనుకుని బట్టలు వేసుకోవడం మొదలెట్టింది. తలుపు మీద గాజుల చేతులు దబదబామని మొత్తుతున్నాయి. కమల గులాబీ రంగు జరీ చీర కుచ్చిళ్ళు సర్దుకుంటూ తలుపు తీసింది నెమ్మదిగా. అదేమిటే నీ మొహం ఏడ్చా, అదేమి సరసమే అని తల్లి లక్ష్మీకాంతమ్మ బుగ్గలు నొక్కుకుంటూ ఆదుర్దాగా విసుక్కుంది. నాకిలాంటి అసహ్య పనులు మోటు సరసాలు నచ్చవు అంది తాపీగా. కమల పైట లాగి అంచుల్ని సరిచేసుకుంటూ పెళ్ళికొడుక్కి నుదురు మీద టించర్ అయోడిన్ దూదిలో ముంచి అద్ది బాసికంలో చిన్న కట్టుకట్టారు. చిన్న గంటు పడిందంతే, కాస్తూ ఉంటే కన్నే పోవును అన్నారంతా. దెబ్బెలా తగిలిందిరా అన్నయ్య అని ఆడపడుచు కాంతి అడుగుతుంటే పెంకు రాలిపడింది మొహం మీద అన్నాడు వెంకట్రావు. ఇదిగో ఈ సమ్మర్లో పెంకులు మార్పించేస్తాను అన్నాడు పెళ్లి కూతురు తండ్రి వీరభద్రం. ఈ ఊరు నిండా కోతులు ఇళ్ళెక్కి పెంకులు తిరగదోడేస్తున్నాయి. కొబ్బరికాయల్ని పుచ్చెల్ని వేటిని బతకనివ్వటం లేదు. అరటి చెట్ల మీద పడి ఆకుల్ని పోగులు పెట్టేస్తున్నాయి. ఒక్క అరటికాయ దక్కటం లేదు. ఏమన్నా అంటే ఆంజనేయ స్వామి రామభక్త హనుమాన్ అంటూ వాటిని వెనకేసుకొస్తారు వెర్రి మోక. పెంకులు ధర బయట చాలా ఉంది. అందుకని తోటలో గొయ్యి తీసి పెంకుల్ని మనమే చేయించి ఆనం పెట్టి కాల్పిస్తే మన అవసరాలకు గడిచిపోవును. మిగిలినవి పంచాయతీ వారికి అమ్మితే ఖర్చులు కలిసి వస్తాయనుకున్నా. తీరా తీశాక టెర్రిబుల్ రెయిన్స్ వచ్చి పచ్చి పెంకులన్నీ నాని ముద్దల ముక్కలు ముక్కలుగా అయిపోయాయి. గ్రామాల్లో పనులు మునపట్లా జరగట్లేదు. ఈ ఇందిరాగాంధీ వచ్చి దేశాన్ని సర్వనాశనం చేస్తోంది. చేసింది అప్పుడే. అలాగా వాళ్ళు మన మాట వింటున్నారటండి. వీరభద్రం గారి లెక్చరు అలా పెంకుల మీద నుంచి దేశ రాజకీయాల మీదకి మళ్ళీపోతోంది.
ఇంతలో పెళ్లి కూతురు తల్లొచ్చి, ఇదిగో ఏమండాయ్ అని పక్కకు పిలిచి, బంగాళాదుంపలు ఎర్రగా వేయిస్తే పెళ్లి కొడుకు ఇష్టమట, మరి మీ ఇష్టం అంది చేతులు తిప్పుతూ. మహాప్రభో, నా వల్ల కాదు. దోస ఆవకాయ జాడీడు మిగిలింది. రాత్రి మిగిలిన పెరుగు కుండలతో కుండలతో ఉంది. నీళ్లు కలిపి మెంతి మజ్జిగ పోసి. ఇప్పటికే ఇల్లు గొల్లయిందిగా, నా వల్ల కాదు. ఈ బ్రాహ్మణ్ణి ఈ అంగోస్త్రంతో వదిలేయండి మహాప్రభో అని గావు కేకలు పెట్టాడు. ఈ మనిషితో ఏం మాట్లాడినమ్మా, ఓ ముద్దు ముచ్చటా లేదు. ఎడ్డమంటే తెడ్డం. ఇదిగో వినండి, పెళ్లి కొడుకే ఆగేటట్టు లేడు. ఈ మనుగుడుపుల్లోనే ఆ కాస్త ముచ్చట కూడా జరిపించేస్తే సరి. అదొక కొరకరాని కొయ్య, మీరు అంతే అని ఆవిడగారు రెండు అరటి పువ్వులను ఆయన చేతికి అందించి, ఇవి వలవండి, వంట ఆవిడ తొందరపడుతోంది. అన్నయ్య గారికి అరటి పువ్వు కూర అంటే ప్రాణం అంట. అరటి దూట పెరుగు పచ్చడంటే వియ్యపురాలికి మోజట. కాసేపుండి అలా చిన్న తోటలోకి వెళ్ళి రెండు పనసకాయలు తీయించండి. అక్కడ మనుగడుపుల్లో పనసపొట్టు మీరే కొట్టి వంటకివ్వాలట అని కాలి మట్టెలు కడియాలు చప్పుడు చేసుకుంటూ లక్ష్మీకాంతమ్మ నేల మీద పిల్లలు విడిచేసిన బట్టలు పోగు చేసుకుంటూ వంట పం పందిరిలోకి వెళ్ళిపోయింది. దీని తల్లి సెగదరగా ఈ పనసకాయ కత్తి కనపడి సావదు అని కొడవలి తీసుకుని తోటలోకి పరిగెత్తాడు పెళ్లి కూతురు తండ్రి వీరభద్రం. ఇక పెళ్లి పందిరి రాటలను పుచ్చుకొని రంగురంగుల పరికిణీలు, బుల్లి బుల్లి ఓణీలు, పట్టుగౌన్లు వేసుకున్న చిట్టి తల్లులంతా నాలుగు స్తంభాలాట ఆడుకుంటున్నారు. ఆ ఇంట్లో ఉన్న ఒకే ఒక వాలు కుర్చీలో పడుకుని పెళ్లికొడుకు వెంకట్రావు ట్రాన్సిస్టర్ ట్యూన్ చేస్తున్నాడు. అది బొయ్ బొయ్యమంటూ బరబరలు గరగరలు మధ్యన ఏవో శబ్దాలు చేస్తూ మిమిక్రీ ఆర్టిస్టులా నవ్వొస్తోంది. ఆ వసారాలో కొత్తగా అల్లిన తాటాకు చాపల మీద చాపల మీద కూర్చున్న వియ్యపురాలు స్టీల్ గ్లాసులో కాఫీని ఊదుకుంటూ భర్త వెంకటేశ్వరుని చేత్తో పొడుస్తూ, వాణ్ణి కాస్త కనిపెట్టి ఉండండి, మనవాడు మన పరువు దక్కించేలా లేడు. ఆ పిల్ల కంటికి నదరగా కనిపిస్తుంటే వీడికి ఆగేట్టు లేడు. స్కూటర్ అయినా ఇస్తే గానీ పిల్లాడు కార్యానికి ఒప్పుకోవటం లేదని మీరు తెగేసి చెప్పండి, మేమ్మే అని నీళ్లు నవ్వులుతూ కూర్చోకుండా అంది. నువ్వు చెప్పు వాడికి, వాడినే అడగమను, అది బాగుంటుంది అని నసిగాడు వెంకటేశ్వర్లు. వాడు ఆ కమల ఏ గదిలో ఉంటే ఆ గదిలో దూరతున్నాడు. వాడిని లోకు గట్టి వాళ్ళు మనుగడుపుల్లోనే ఆ అవపోసన కాస్త అయిపోయింది అయిపోయింది అని అనిపించేటట్టున్నారు. నేనెంత నెత్తి నోరు బాదుకుంటే ఏం లాభం, మీరు బెల్లం కొట్టిన రాయిలా కదలలేరు, మాట్లాడతారు. ఇక ఈ తగులని నా నెత్తి మీదకి నెట్టేస్తున్నారు. మీరు మీరు బాగుండాలా, మధ్యలో వియ్యపురాలు పీనుగా గయ్యాళిది అని అనిపించుకోవాలి నేను అని ఆవిడ కొత్త తాటాకు విసిన కర్రను విసవిసలాడించింది.
ఈ మధ్యలో గులాబీ రంగు జరీ అంచు చీరలో వయ్యారి బామలాగా అలంకరించుకుని పెళ్లి పందిట్లోకి వచ్చింది కమల. ఇందా తీసుకోండి అత్తయ్య అని ఒక వెండి గిన్నెలో కొబ్బరి నీళ్లు, మరో వెండి పళ్ళెంలో లేత కొబ్బరి ముక్కలు వేసి పందార చల్లినవి పట్టుకొచ్చింది. పందార చల్లినవి. నాకెందుకమ్మా ఇవన్నీ, మీ ఆయనకిచ్చి వాడిని మంచి చేసుకో, కోపం మీద ఉన్నాడు, స్కూటర్ ఇస్తే కానీ లేవడంట కుర్చీలోంచి. మీ నాన్నతో చెప్తావో మీ అమ్మతో చెప్తావో నీ ఇష్టం అని ఆవిడ విశ్వామిత్రుడు బిడ్డ శకుంతలను ఎత్తుకుని వచ్చిన మేనకను తోసేసినట్టుగా చేయి అడ్డంగా పెట్టింది. కమల ఆ వెండి పళ్ళాన్ని వెండి గిన్నెను మామగారికి అందివ్వగానే మా తల్లే అని రెండూ అందుకుని సంతోషించాడు. ఓ పక్కన కట్టుకున్న ఇల్లాలు గుడ్లురుముతున్నప్పటికీ కమల అలా విసవిస నడుచుకుంటూ జెండాలా పట్టుకున్న పమిటతో వెంకట్రావు మొహాన్ని రాసుకుంటూ వెళ్ళింది. ఆ చెంగుకు రాసిన సంపంగి సెంటు పరిమళం, ఆ అమ్మాయి వంటి మీద నుంచి వస్తున్న లావెండర్ సువాసనలు వెంకట్రావు మనఃపటలం మీద వలపు తీగల్ని అల్లి శృంగార పుష్పాన్ని శతసహస్రంగా వికసింపజేశాయి. గుర్రం బండి దగ్గరకు వస్తుందనుకున్నాడు. మరచెంబు మూత దెబ్బను కూడా అతను లక్ష్య పెట్టడం లేదు. ఆ ఉదయం అతను ఆ చిన్న గదిలో మూల కూర్చుని తన హ్యాండ్ బ్యాగ్లో నీళ్లు కలిపి దాచుకున్న ఓల్డ్ టావరిన్ నిప్పుని సేవిస్తూ సిగరెట్ పీలుస్తున్నాడు. ఆ ఇంట్లో ఆ గది వల్మీకంలా అతనికి తోచింది. ఆ ఉత్సాహంలో అతను ఒక పొరపాటు పనిచేశాడు. ఆ టార్చ్ లైట్ వేయకుండా ఊరుకుని దగ్గరికి వెళ్తే ఆ లావెండర్ వాసనల్ని, మంచి గంధపు గోమోమల్ని తనివి తనవి చేసుకునేవాడు. చిచి, బజారు రౌడీ చేసే పని తను చేసి లోకువయ్యాడు. పల్లెటూళ్ళలో చిన్న చిన్న రొమాన్స్లకి చాలా వీలుంటుంది తొందరపడకపోతే. కమల ఎవరో అనుకుని విసిరి తర్వాత తనేనని తెలిసి ఫీల్ అయి ఉంటుంది. చచ, కమల అలాంటిది కాదు. ఇంకా నయం తను ఓల్డ్ టావరిన్ మీద ఉన్నాడని తెలియదు. పల్లెటూరు మొహం చూసిన మేర ఫిగరు చాలా వెర్రెత్తిస్తోంది. మనుగడుపులో కాకరకాయలంటూ ఈళ్ళొకళ్ళు. పెళ్ళయి కాపురాలు చేసి పిల్లల్ని గనేసిన వాళ్ళకి యంగ్ కపుల్స్ బాధలేం తెలుస్తాయి. అక్కడికి రాత్రి పెళ్లి పీటల మీద జీలకర్ర నెత్తిని పెట్టి తలంబ్రాలు పోసుకున్నాక పక్కకొచ్చి పిల్ల కూర్చున్నప్పుడు పెట్రోమాక్స్ వాడు గాలి కొట్టడానికి దీపాన్ని అరుగు మీద పెట్టినప్పుడు ఆ క్రీనీడలో పసుపు పట్టల పడుచు పిల్లను వాటేసుకుని ముద్దు పెట్టుకుంటే తెల్లబోయినట్టు పురోహితుడికేసి చూస్తూ ఎడంచేత్తో పొట్ట మీద గిల్లింది. ఇంటికెళ్ళాక గోళ్లు తీయించేయాలి దీనికి. తలంబ్రాలు పోస్తున్నప్పుడు కావాలని జాకెట్లోకి వంపేస్తే పళ్ళెంతో నెత్తి మీద మొట్టింది పిల్ల. టిట్ ఫర్ టాట్లా ఉంది. చెండ్లాటలో కూడా పూల చెండుతో పమిట మీదకి విసిరితే తీసి మొహం మీద కొట్టింది. కళ్ళజోడు ఎగిరి పక్కన కూర్చున్న పడుచు పేరంటాలు జుట్టులో చిక్కుకుపోయింది. తప్పు తప్పు, ఫౌల్ ఫౌల్ అని మా చెల్లాయి అరిస్తే షటప్ అంది. దీన్ని మచ్చిక చేసుకోవాలంటే స్లో టాక్టిక్స్ లాగించాలి. మనకు అవే తెలిసి చావు. ఇద్దరినీ ఒక గంట సేపు ఫ్రీగా వదలరాయ్ ఈ చుట్టమ్స్ అండ్ ఫ్రేముల్స్.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు అని నక్షింతలు వేసి కాళ్లకు దండాలు పెట్టించుకుంటారు కానీ ప్రేమ పాఠాలు చెప్పుకోనివ్వరే. ఇలా ఆలోచిస్తూ ఉండగా చెవిలో ఎవరో స్కూటర్ అడుగు స్కూటర్ అడుగు అని ముమ్మార్లు మంత్రోచ్చారణ చేసినట్టుగా అయింది. ఎవరా అని చూస్తే కన్న తల్లి. ఇంతలో మా అమ్మాయి పాలకొల్లు దాకా పెళ్లి కొడుకును వెనక కూర్చోబెట్టుకుని సైకిల్ దొక్కేస్తుంది. అంతేకాదు, ఈ కాలవని యువతల నుంచి అవతలకి బారూత ఈదేస్తుంది. ఛాలెంజ్ అంటున్నాడు మామగారు. అరటికాయ ఊచను సన్నగా బెళ్ళలుగా తరుగుతూ గుణపం తిరగేసి పాతి పాతిక కొబ్బరికాయలను వలిచేస్తుంది మా కమల. దాని కొబ్బరి చెట్టు ఎక్కడ వచ్చు, ఇంగ్లీషు క్షుణ్ణం, ఫార్మింగ్ వచ్చు, ఆప్షనల్ మ్యాథమెటిక్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ అని అరుస్తున్నాడు దిక్కులు ఎగిరిపోయేలాగా. ఇలాంటి వీరభద్రం మామగారిన స్కూటర్ అడగటం. అన్నయ్య, మీ ముద్దులల్లుడికి స్కూటర్ కావాలట, ఇవ్వకపోతే అన్నానికి లేవడట అంది వియ్యపరాలు. లేవడా? లేవకపోతే వండిన వంట అంతా ఊళ్ళో హరిజనులు పిలిచి నాలుగు బంతులు లేవదీయిస్తాను. నా దగ్గర ఇలాంటి వెర్రి వేషాలు కుదరవు. ఇప్పుడు స్కూటర్ అంటాడు, మరి కాసేపు పోయాక వీడియో కొంటే కానీ తొంగోనంటాడు. నేనేమి వెర్రి వెదవని అనుకుంటున్నారా? నా వల్ల కాదు మహాప్రభో, నన్ను పకీరు వెదవం చేయకుండా నా మర్యాద దక్కించి మీ మర్యాద దక్కించుకోండి. వియ్యపురాలి మొహం కందగడ్డలాగా అయింది. వెంకటేశ్వర్లు నెమ్మదిగా వియ్యంకుడు హోదా వదిలేసి, బావా, మా అమ్మ నీకు వేలిడిచిన అప్ప, నువ్వు నేను తల్లి వైపు వరుస వాళ్ళం. పిల్లవాడు అడగటం ముచ్చట, అది ఇప్పుడు కాక ఇంకెప్పుడు అడుగుతాడు? సరే ఇస్తానంటే పోలేదా, తర్వాత వీలు చూసుకుని ఆ ముచ్చట తీర్చచ్చు, అదే ఓ సరదా అని నసిగాడు. వీరభద్రం ఇంకా రెచ్చిపోయాడు. సరదా కాదు, గాడిద గుడ్డేం కాదు. ఇప్పుడు ఊ అంటే రేపు అది ఇస్తే కానీ పిల్లని కాపురానికి తీసుకెళ్ళమంటారు. ఒకటి ఇస్తే మరొకటి, కాలికేస్తే మెడకే, మెడకేస్తే కాలికి, తీరా ఇచ్చాక విమానం కొనిస్తేనే కానీ అమ్మాయిని పుట్టింటికి పంపమంటారు. ఆడి ఆడిస్తే ఆడమన్నట్టు ఆడడానికి నేనేం చవటను గాను. ఈ ఊరి పంచాయతీని పన్నెండేళ్లు గడగడలాడించాను. పౌరుషంగా మేస ఉన్న మగాళ్ళ బతికాను. ఎవడికి తలంచలేదు. నా పిల్లలు గజగజ, నేను ఎలా చెప్తే అలా వింటారు. స్టాండప్ అంటే నిల్చుంటారు. ఆ ధోరణిని అడ్డుకుంటూ, సర్లే బావా, మన పిల్లల సుఖం కోసం మనం ఏమైనా చేస్తాం అవునా అన్నాడు వెంకటేశ్వర్లు. నేను చేయను, నో స్కూటర్ నో నాన్సెన్స్ అని తెగేసి చెప్పాడు వీరభద్రం. అప్పుడు వియ్యపురాలు లేచి, ఇక లేవండి, చాలా గొప్ప సంబంధం తెచ్చారు కానీ ఏం సంబంధం ఇది? నిన్నటికి నిన్న మా అత్తగారు రాత్రికి ఎందో రొట్టెలు చేయించండి అంటే మీ బోర్డు అత్తగారు తినకపోయినా పెళ్ళి అవుతుంది, తింటే తినమనండి లేకపోతే లేదన్నారు. పెళ్లి కొడుకు స్నేహితులకు సిగరెట్లు పేక దస్తాలు కావాలంటే ముండలు కూడా కావాలా కనుక్కోమన్నాడు ఈ పెద్ద మనిషి. కాఫీలు చాలలేదంటే డబ్బులు ఇవ్వండి, కాలువగట్టు హోటల్ నుంచి తెప్పిస్తా అన్నాడు. ఓ మంచి లేదు ముచ్చట లేదు, పేచీ కోరి సంబంధం, పిల్లని పంపించేయమనండి మనతో, పిల్లని తీసుకుని వెళ్ళిపోదాం, లేరా నానాలే ఇంటికి వెళ్ళిపోదాం అని మాలింగ్ ఇచ్చేసింది రూలింగ్. నువ్వు ఊరుకో నువ్వు ఊరుకో అని వెంకటేశ్వర్లు కోడిపుంజులా రెచ్చిపోతున్న పెళ్ళాన్ని బతిమలాడాడు. ఆవిడ గుడ్లెర్ర చేసి, ఇది నా కొడుకు నా వ్యవహారం, మీరు నోరు మూసుకోండి అని గర్జించింది. అప్పుడు వీరభద్రం అమ్మాయి కమల అని ఒక గావు కేకబెట్టాడు. కమల ఆ నాన్న అంటూ వచ్చింది. నువ్వు బావని చేయబట్టుకుని భోజనానికి తీసుకెళ్ళమ్మా అన్నాడు. లేచావా అని అనకుండా కమల అటువంటి చూపుతో వెంకట్రావు చేయి పుచ్చుకుని లాగింది వయ్యారంగా. ఏదో ట్రాన్స్లో ఉన్న పెళ్లి కొడుకుని ఇంద్రధనుసులోంచి నడిచి మబ్బుల్లో వాకింగ్ చేస్తున్నట్టు లేచి దీపం చోట దీపం వెంట నీడలాగా వెళ్ళాడు. ఆరివీడి అమాయకత్వం గోల. నెత్తి మీద చేతులు పెట్టుకుని నిలబడిపోయింది పెళ్లి కొడుకు తల్లి. అప్పుడే అక్కడికి వచ్చిన పెళ్లి కొడుకు తల్లి, వదిన అన్నీ జరుగుతాయి, ఎందుకు లేనిపోని గొడవలు అన్నారు. చల్లారుతున్నాయి అన్నాలు. పిల్లలు ఆ కళ్ళ ఆ కళ్ళని గొడవపు చేస్తున్నారు. రండి, మీరు ఆయన కేకలు పట్టించుకోవద్దు అన్నగారు, మా మీద దయించండి, శుభ్రంగా పెళ్లి చేసుకుని పెళ్లివారు అభోజనంగా వెళ్ళిపోయారన్న మాట మాత్రం మిగల్చకండి. ఏది ఎలా జరగాలో అంతా అలా జరుగుతుంది. దీనికి ఆ పిల్లాడికి రాసిపెట్టుంది భగవంతుందయ్యా అని చేతులెత్తి ఏడుకొండల వాడికి దండం పెట్టింది. ఆ రాత్రికి కార్యం ముహూర్తం పెట్టారు. కోడలు కొంగున కట్టే కాసుకుని తేవటానికి వెంకటేశ్వర్లు పాలకొల్లు పరిగెట్టాడు. వియ్యపురాలికి పెళ్లి కూతురు తల్లి బెనారస్ పట్టు చీర కొనిచ్చింది. వీరభద్రం తోటలోంచో దొంగ అరటి చెట్టు కనపడకుండా దాచుకున్న మొగ్గనున్న అరటిపళ్ళ గెలను సావిడి మధ్యలో వేలాడగట్టాడు. ఆ గెల చుట్టూ పిల్లలే గోల, ఒకటే గోల. చూసారా, ఒక కార్యక్రమం చేయటంలో ఒక పెళ్లి పందిరి పెళ్ళయిన తర్వాత మరి అది మొదటి రాత్రికి కావచ్చు, దేనికైనా కావచ్చు, ఆ కార్యక్రమం జరిపించడానికి ఎన్ని కోరికలు, దానికి అవతల వాళ్ళు ఎటువంటి రెస్పాన్సు, ఇవన్నీ జరిగినాయి అన్నమాట. ఈ ప్రతి ఇళ్లలో ఈ పెళ్ళిళ్ళప్పుడు జరుగుతూనే ఉంటాయి. అది కొంచెం హాస్య రూపంగా కూడా కనపడతా ఉంది ఈ కథలో. Thank you.